Keerthy suresh ఇటు తెలుగు అటు తమిళ్లో వరుస హిట్స్తో వరుస మూవీస్తో బిజీ బిజీగా ఉంటూనే త్వరలోనే బాలీవుడ్లోకి అడుగుపెట్టబోతున్న హీరోయిన్. మొదట గీతాంజలి అనే మలయాళం మూవీతో చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ని స్టార్ట్ చేసిన Keerthy suresh 2016లో నేను శైలజ మూవీతో హీరోయిన్గా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయింది. తర్వాత మహానటి ఆమెకు పెద్ద బ్రేక్ ఇచ్చిందనే చెప్పాలి. అయితే Keerthy suresh సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. రీసెంట్గా ఆమె చేసిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఆ పోస్ట్ తన ఫ్రెండ్ గురించి. గడిచిన కొన్ని వారాలు చాలా కష్టంగా అనిపిస్తున్నాయి. నా స్నేహితురాలు మమ్మల్ని వదిలేసి ఇంత త్వరగా వెళ్ళిపోయింది అంటే నమ్మాలనిపించట్లేదు. 21 ఏళ్లకే బ్రెయిన్ ట్యూమర్ బారిన పడి గత 8 సంవత్సరాలుగా దానితో పోరాటం చేస్తూ పోయిన నెలలోనే తన తుది శ్వాసను విడిచింది. నవంబర్ నెలలో తను మూడో సర్జరీకి వెళ్తున్నప్పుడు తనకంటే will power గల మనిషిని నేను ఇంకా ఇప్పటి వరకు చూడలేదు అనిపించింది. తనతో మాట్లాడే సమయంలో తను ఈ నొప్పిని భరించలేను, నా వల్ల కావట్లేదు అంటూ తను ఏడుస్తుంటే తన ముందు ధైర్యంగా నటించిన హాస్పిటల్ కారిడార్లో మాస్క్ పెట్టుకుని ఏడ్చిన రోజు నాకు ఇంకా గుర్తుంది. నేను తనని చివరిగా కలిసింది తను కాన్షియస్లో లేనప్పుడే అని చెప్పాలని కూడా అనిపించట్లేదు. నాకు నేను ఒకే ప్రశ్న వేసుకుంటున్నా, ఇంత చిన్న వయసులో ఏం చూడకుండానే జీవితం స్టార్ట్ చేయకముందే, తన కలలు నెరవేర్చుకోకముందే ఆ అమ్మాయికి ఇదంతా ఎందుకు జరిగింది? ఈ ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు. ఈ ట్యూమర్ తనని ఎప్పుడూ తీసుకుపోవాల్సింది, కానీ తను ఆ ట్యూమర్తో ఫైట్ చేసింది తన తుది శ్వాస వరకు. నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళి ఇప్పటికీ నెల గడుస్తుంది. నిన్ను తలుచుకునే రోజంటూ లేదు మచ్చుత. ఈ రోజు నీ పుట్టినరోజు, ఇప్పటికీ ఎప్పటికీ నువ్వు మాకు గుర్తుంటావు అంటూ పోస్ట్ చేశారు.